Hi, welcome to Prasad property advisors Telugu. గత త్రీ డేస్ నుండి నేను వీడియోలు చేయలేకపోయాను, because కొంచెం చిన్న మైనర్ యాక్సిడెంట్, దానివల్ల నేను కొంచెం వీడియోలు కూడా చేయలేకపోయాను. మనం మూడు రోజుల కింద మనం డిస్కషన్ చేస్తున్నట్టుగా yadagirigutta టెంపుల్ దగ్గర yadagirigutta ప్రాపర్టీస్ గురించి మనం డిస్కస్ చేద్దామని లాస్ట్ వీడియోలో నేను చెప్పాను. సో అది ఈరోజు మనం షార్ట్లో కొంచెం కొంచెం ఒక చిన్న డిస్కషన్ పెడదాం, ఎక్కువ టైం తీసుకొని ఈరోజు. మెయిన్గా ఈ యాదాద్రి టెంపుల్ దగ్గర యాదాద్రి గుట్టలో ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, yadadrigutta టెంపుల్ అనేది, యాదాద్రి అనేది hyderabad నుండి ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది, ఇది ఎటు సైడ్ వస్తుంది, hyderabad కి ఈస్ట్ సైడా, వెస్ట్ సైడా, లేకపోతే నార్త్ సైడా, సౌత్ సైడా, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో మెయిన్గా ఏంటంటే యాదాద్రి అనేది అప్పుడు పూర్వము ఒక పంచాయతీ, అది ఒక ఊరు, ఒక చిన్న ఒక గ్రామము, ఒక పంచాయతీ. సో ఆ యాదాద్రి టెంపుల్ వలన ఆ యాదగిరిగుట్ట అనేది బాగా డెవలప్ అయింది. ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వలన ఈ ఏరియా అంతా కూడా బాగా డెవలప్ అవుతూ ఉంది. అట్ the same time మన తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క యాదాద్రి టెంపుల్ని టూరిజం హబ్గా దాన్ని ముందుకు తీసుకురావాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే టూరిజం స్పాట్ మనకి ఇప్పుడు తిరుపతి ఎలాగో అలాగా hyderabad లో ఈ యొక్క యాదాద్రి టెంపుల్ని, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని ఒక టూరిజం హబ్గా మార్చాలనేది వాళ్ళ ఇంటెన్షన్ మెయిన్గా, టూరిస్ట్ ప్లేస్గా. సో డైలీ ప్రజెంటు యాదాద్రి టెంపుల్ దగ్గర భక్తులు రోజుకి పది నుండి ఇరవై వేల మంది విజిట్ చేస్తూ ఉన్నారు టెంపుల్ని. అట్ the same time ఈ టెంపుల్ వచ్చేసి మనకి ఈ యొక్క hyderabad నుండి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఈ యాదాద్రి టెంపుల్ ఇప్పుడు వచ్చే ప్రపోజల్ రోడ్ ఉంది కదా, triple R ring road, regional ring road, ఈ రీజనల్ రింగ్ రోడ్డు లోపలే ఉంది. అంటే ఈ hyderabad అనేది hyderabad అనేది ఎప్పటికైనా ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత ఈ ఎక్స్టెండ్ అనేది ఏదైతే ఉందో, ఈ త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్ అనేది ఉందో, ఆ త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్డు లోపలే ఉందంటే ఇదంతా కూడా hyderabad ఏ నెక్స్ట్. సో డెవలప్మెంట్ అవ్వడానికి సిటీ ఎక్స్టెండ్ అవుతూ ఉంది కాబట్టి ఇప్పట్లో ఎవరైనా ఉండేటట్టుగా ఉంటే, ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఉంటే అతి తక్కువలో దొరుకుతుంది. యాదాద్రి టెంపుల్కి దగ్గరలోనే పదహైదు లక్షలు ఇరవై లక్షల్లోనే మనకి సైట్ దొరుకుతూ ఉంది. సో ఈ టైంలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే రేపు పొద్దున డెవల డెవలప్మెంట్ అయిన తర్వాత, టెంపుల్ డెవలప్మెంట్ ఇవన్నీ ఎక్స్టెండ్ అయిన తర్వాత, ఈ త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి టెన్ టైమ్స్ ఎక్కువగా పెరిగే ఛాన్సెస్ ఉంది అటు సైడ్.
సో నెంబర్ వన్ మనం చెప్పాము షాద్ నగర్, నెంబర్ టూ వచ్చేసాము యాదాద్రి టెంపుల్. ఎందుకంటే అదంతా కూడా టూరిజం ప్లేస్గా దాన్ని గుర్తించాలని చెప్పేసి వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు తెలంగాణ గవర్నమెంట్. తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి మన ప్రభుత్వం వచ్చేసి బాగా డెవలప్మెంట్ చేస్తుంది, టెంపుల్ అంతా కూడా బాగా డెవలప్మెంట్ చేస్తూ ఉంది. సో అటు సైడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇన్కమ్ డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి అక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్తాం. సో మనకి అటు సైడ్ ఏమున్నాయి, ఏం అప్రూవల్ ఉన్నాయి అంటే పంచాయతీ ఖాతాలా, అంటే ఇప్పుడు మామూలుగా పంచాయతీ నుండి అప్రూవల్ తీసుకొని వచ్చిన సైట్లు తీసుకుంటే బెటరా, లేకపోతే హెచ్ఎండిఏ తీసుకుంటే బెటరా? హెచ్ఎండిఏ కూడా వస్తుంది దగ్గరలో. పురపాలక సంఘంగా ఈ యొక్క యాదాద్రిని ఇంతకుముందు పంచాయతీ ఉండేది, పంచాయతీని ఇప్పుడు పురపాలక సంఘంగా కూడా చేయాలనేది ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అది జరిగిన తర్వాత ఇంకొక ఒక ఫైవ్ ఇయర్స్ లోపల హెచ్ఎండిఏ కింద వస్తుంది. అంటే hyderabad మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు కూడా అది తీసేసుకుంటారు. తర్వాత మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ సైట్లు కూడా ఉన్నాయి అక్కడ. సో ఎవరైనా సరే సైట్లు తీసుకోవాలనుకుంటే ఆ యాదాద్రి టెంపుల్ దగ్గర కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, రేపొద్దున డబుల్ ఇన్కమ్ అవుతుంది అటు సైడు. ఎందుకంటే మనకి నెంబర్ వన్ యాదాద్రి టెంపుల్ రోజు రోజుకు పెరుగుతూ ఉంది, డెవలప్మెంట్ ఎక్కువ పెరుగుతూ ఉంది. At the same time triple R ring road అక్కడే ఉంది, రీజనల్ రింగ్ రోడ్డు. సో ఈ రీజనల్ రింగ్ రోడ్డు రావడం వల్ల ఉపయోగం కూడా ఏంటంటే ఎవరైనా సరే ఈ hyderabad hyderabad చుట్టుముట్టలో ఎవరున్నా ఈ టెంపుల్కి రావడానికి ఈజీ యాక్సెస్ ఉంటుంది ఈ త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్డు వల్ల. త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్డు దానికి ఎంత ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది అంతే, ఒక five to ten kilometres. So ఈ రోడ్ యాక్సెస్ కూడా చాలా దగ్గర అవుతుంది కాబట్టి once triple R ring road start అయితే ఈ yadagirigutta టెంపుల్ డెవలప్మెంట్ కావచ్చు, ప్రియారిటీ అంటే డిమాండ్ కూడా చాలా పెరుగుతుంది అటు సైడ్. వరంగల్ హైవే రూట్లో ఉంది ఇది. సో ఎవరైనా సరే యాదాద్రి టెంపుల్ దగ్గర, యాదాద్రి చుట్టుపక్కల మీరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇది ఒక బెస్ట్ డిసిజన్ అని నేను చెప్పగలను. ఒక మంచి డిసిజన్ తీసుకున్నారని నేను అప్రిషియేట్ చేయగలను. సో ఇలాంటి మీకు ఎవరైనా అటు సైడ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఆ టెంపుల్ సైడ్ కానీ టెంపుల్ సరౌండ్ సైడ్ కానీ ఉంటే కూడా మనకు ప్లాట్స్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, విల్లా ప్లాట్స్ ఉన్నాయి, కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి. సో ఎవరైనా సరే అట్లా కమర్షియల్ ప్లాట్ ప్లాట్స్లో కూడా నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నాను సార్ అంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి. జస్ట్ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్లో వచ్చేస్తుంది. మొన్న జూలై ఈ యొక్క గవర్నమెంట్ పెంచక ముందు రిజిస్ట్రేషన్ వాల్యూస్ స్టాంప్ ఛార్జెస్ పెంచక ముందు జస్ట్ థర్టీన్ ల్యాక్స్లో ఉండే, ట్వెల్వ్ ల్యాక్స్ థర్టీన్ ల్యాక్స్లో ఉండే. ఇప్పుడు ఒక టూ ల్యాక్స్ వన్ ల్యాక్ కొంచెం డిఫరెన్షియేషన్ ఉంది. సో ఇప్పుడే కానీ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇప్పుడు కూడా ఎక్కువ టైం లేదు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల చేసుకుంటే ఆ రేట్లు కూడా ఇంకా తగ్గే ఛాన్సెస్ ఉంది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత రిజిస్ట్రేషన్కి వెళ్తే, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత బుకింగ్ చేసుకుంటే అడిషనల్గా one point five lakh to three lakhs వరకు రేట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. రెసిడెన్షియల్ ప్లాట్స్ కావచ్చు, కమర్షియల్ ప్లాట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా.
సో ఈ యాదాద్రి చుట్టుపక్కల ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇటు సైడ్ ఆలోచించండి. ఎందుకంటే డెవలప్ టెంపుల్ డెవలప్మెంట్ అయిందంటే నెక్స్ట్ ఫ్యూచర్లో yadadritemple డెవలప్మెంట్ అయింది అంటే, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ డెవలప్ అయిందంటే, సో అక్కడికి వచ్చే భక్తాదులు కావచ్చు, వాళ్ళకి రెసిడెన్షియల్స్ కావచ్చు, లాడ్జీలు కావచ్చు, ఇలా కమర్షియల్ ప్రాపర్టీస్ ఈ టెంపుల్ సరౌండింగ్స్లో కన్స్ట్రక్షన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇన్ ఫ్యూచర్. లైక్ ఇప్పుడు మనకి తిరుపతిలో ఉన్నట్టుగా, లేక మంత్రాలయంలో ఉన్నట్టుగా, లేక శ్రీశైలంలో ఉన్నట్టుగా, like so any other temples మనకి ఎవరైనా ఉంటారో వాళ్ళకి లాడ్జీలు కావచ్చు, రెసిడెన్షియల్ కావచ్చు. సో ఈ విధంగా కమర్షియల్గా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫ్యూచర్లో. సో ఇప్పుడు ఫిఫ్టీన్ ల్యాక్స్లో సైట్ తీసేసుకున్నామంటే ఒక ఫైవ్ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఇది ఈజీగా ఒక ఫిఫ్టీ ల్యాక్స్ సెవెంటీ ల్యాక్స్ వెళ్ళే ఛాన్సెస్ ఉంది, లైక్ షాద్నగర్ సైడ్ కూడా. సో అలాగే మనకి షాద్నగర్లో కూడా మెయిన్ హైవేలో ఉన్నాయి. హైవేకి బెంగళూరు hyderabad బెంగళూరు హైవేకి దగ్గరలోనే, దగ్గర అంటే కూడా ఎక్కువ కిలోమీటర్ల దూరం లేదు, జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే, హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మీటర్స్లో వెంచర్ ఉంది. సో అటు సైడ్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చేయొచ్చు. అక్కడ జస్ట్ ఇప్పుడు present twenty five thousand per square yard ఉంది, అంటే ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్లో వచ్చేస్తుంది సైట్, కమర్షియల్ సైట్స్. సో ఇలా మీరు ఏమైనా ప్లాన్ చేయాలనుకుంటే hyderabad ఈస్ట్ ఒకటి, hyderabad సౌత్ ఒకటి, అంటే hyderabad బెంగళూరు హైవేలో కానీ ఈ yadadritemple సైడ్ కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇన్కమ్ డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఇక్కడ ఆలోచించండి, ఎందుకు yadagiriguttaలో మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే దానికి. దాన్ని టూరిజం హబ్గా మారుస్తూ ఉన్నారు. So next triple R ring road వస్తూ ఉంది, రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నట్టుగా మూడు వందల యాభై కిలోమీటర్లు మూడు వందల యాభై కిలోమీటర్ల డిస్టెన్స్తో లెంత్తో త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్ని రోడ్డు ప్రపోజల్ చేశారు. సో ఎవరైనా సరే yadagirigutta దగ్గర, yadadritemple దగ్గర మేము ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు నా నంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు సరైన గైడెన్స్ ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూచర్లో ఇది టూరిజం స్పాట్గా ఏర్పడి అక్కడంతా కూడా కమర్షియల్ బిల్డింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రెసిడెన్షియల్స్ కావచ్చు, రెంటల్ బిల్డింగ్స్ కావచ్చు, ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంది. కాబట్టి మీరు తీసుకున్న సైట్ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వాల్యూ అనేది పెరుగుతుంది అటు సైడ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి Shadnagar side, first preference Shadnagar, next వచ్చేసి yadagirigutta నేను ఇవ్వగలను. సో ఎవరైనా సరే అటు సైడ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా అని. కంప్లీట్గా అప్రూవ్డ్ లేఅవుట్సే, RERA approved, H M D A, D T C P approved layouts మాత్రమే నేను మీకు చూపిస్తాను. వెరీ గుడ్ ప్రాపర్టీస్ మాత్రమే, ఇల్లీగల్ ఉండే ప్రాపర్టీస్ నేను చూపించను.
అట్ the same time మనం ఎందుకు ఈ వీడియోలు చేస్తున్నాం, మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అట్ the same time ఇంకొకటి విషయం మీకు చెప్పాలి. మీలో ఎవరైనా సరే రియల్ ఎస్టేట్లో ముందుకు రావాలి, నేను వర్క్ చేసుకుంటే నేను సంపాదించాలి అనే ఆలోచన మీలో ఎవరికైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నా నంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు మీ వర్క్ చేసుకుంటేనే మీరు సంపాదించుకోవచ్చు. నెలకి యాభై వేల నుండి రెండు లక్షలు మూడు లక్షల వరకు సంపాదించుకోవచ్చు. ఇది కేవలం మనం ఎంత కష్టపడితే అంత ఇన్కమ్ ఉంటుందండి. సో డబ్బు లేకపోతే మర్యాద ఉంటుంది ఎవరికి కూడా. డబ్బు సంపాదించాలి. సో ఎవరైనా సరే నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్, నేను సంపాదించాలి అనుకుంటున్నాను అని మీరు ఎవరికైనా కసి ఉంటే, డిజైర్ ఉండాలి, ఆ ఫైర్ ఉండాలి. అలా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి. నేను మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎట్లా క్లయింట్తో ఏ విధంగా మాట్లాడాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా సైట్ బుకింగ్ చేసుకోవాలి, ఎలా డీల్ చేయాలి, సో మనకి మనం వర్క్ చేసుకుంటే ఎలా సంపాదించుకోవాలి, సెకండ్ ఇన్కమ్ ఎలా జనరేట్ చేసుకోవాలి అనే విషయాలు కంప్లీట్గా మనం నేను డిస్కస్ చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా ఉంటే ఈ యాదాద్రి సైడ్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు నా నంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ షాద్ నగర్లో మెయిన్ హైవేలో మనకి ప్లాట్లు ఉన్నాయి, ఓపెన్ ప్లాట్లు, కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి. సో ఈ టైంలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి. And thank you so much.